హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో సో ఎవరైతే paper 2 exam maths and science కాంబినేషన్లో ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో పేపర్ 2కి సంబంధించి, అందులో ముఖ్యంగా మనకి గవర్నమెంట్ వెబ్సైట్లో ఉన్నటువంటి మాక్ టెస్ట్లో ఏవైతే బయాలజీ క్వశ్చన్స్ ఇచ్చారో ఈ బయాలజీకి సంబంధించి ఏ క్లాసెస్ నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ తీసుకోవడం జరిగింది అండ్ కొత్త సిలబస్ నుంచి తీసుకున్నారా లేదా పాత సిలబస్లో ఏదైనా క్వశ్చన్స్ వచ్చాయా లేదా, సో అలాంటివన్నీ కూడా ఒకసారి డీటెయిల్డ్గా ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముఖ్యంగా బయాలజీకి సంబంధించి కంటెంట్ మనం చూసినట్లయితే సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు అంటే మనకి మొక్కలలో వంగే గుణానికి కారణమైనటువంటి కణజాలం ఏది అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి దీనికి సమాధానం వచ్చి స్థూల కోణ కణజాలం అన్నమాట. స్థూల కోణ కణజాలం అనేటటువంటిది మొక్కలలో వంగే గుణానికి కారణమైనటువంటి కణజాలం. ఇది మనకి కొత్త బుక్స్లో ఉంది 8th క్లాస్కి సంబంధించి. సో అక్కడ నుంచి ఈ ప్రశ్న అయితే తీసుకోవడం జరిగింది. And 8th class related, 9th class రిలేటెడ్లో ఉన్నాయి. అండ్ ఓల్డ్ కాన్సెప్ట్లో కూడా మనకి ఈ టిష్యూస్కి సంబంధించి ఉంది, కణజాలాలకు సంబంధించి. సో ఆ రెండు కూడా లింక్ తీసుకొని చదవండి. సో ఎందుకంటే ప్యారలల్గా కాన్సెప్ట్ అనేది కామన్గా ఉంటుంది, బట్ కొంతవరకు కూడా కొత్త సిలబస్లో చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓల్డ్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి అవి కూడా ఒకసారి రెఫర్ చేయండి. అండ్ నెక్స్ట్ మరో క్వశ్చన్ మనం చూసినట్లయితే భరత్పూర్ పక్షుల సంరక్షణ కేంద్రం ఎక్కడ కలదు? సో భరత్పూర్ పక్షుల సంరక్షణ కేంద్రం అనేది ఎక్కడుంది అంటే రాజస్థాన్లో ఉందన్నమాట. సో భరత్పూర్ పక్షుల సంరక్షణ కేంద్రం అనేటటువంటిది. సో ఇది మనకి 8th class new text book. So 8th class new text book sem 1లో ఉన్నాయన్నమాట. సో వీటికి సంబంధించి జాగ్రత్తగా చూడండి ఒకసారి. అక్కడ మీకు చాలా వరకు కాన్సెప్ట్ ఇచ్చారు, బట్ ఆ పక్షుల సంరక్షణ కేంద్రాలు ఎక్కడున్నాయి ఏంటి అనేది అక్కడ మెన్షన్ చేయలేదు. బట్ ఇక్కడ ఒకసారి మీరు చూస్తే భరత్పూర్ పక్షుల సంరక్షణ కేంద్రం అనేది రాజస్థాన్లో ఉంది. కొంచెం దానికి సంబంధించి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా వరకు ఉపయోగపడతాయి. బట్ ఇక్కడ బయాలజీ కంటెంట్ కాబట్టి యాజ్ పర్ టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉందో సో దాన్ని ప్రిపేర్ అయ్యేటప్పుడు దానికి అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే అది కూడా కొద్దిగా రెఫర్ చేయండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో గ్రీన్ హౌస్ వాయువు ఏది? సో గ్రీన్ హౌస్ గ్యాసెస్కి సంబంధించి క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఏది అంటే మీథేన్ అన్నమాట. సో ఇది కూడా మనకి న్యూ టెక్స్ట్ బుక్స్లో చాలా క్లియర్గా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో చర్మ శ్వాసక్రియ వేటిలో జరుగుతుంది? సో చర్మ శ్వాసక్రియ అనేది ఎక్కడ జరుగుతుంది అనేది మనం చూస్తే సో చర్మ శ్వాసక్రియ అనేది ప్రధానంగా కప్పలో జరుగుతుంది. సో కప్ప అనేటటువంటిది, సో కప్పలో మనకి రెండు రకాల శ్వాసక్రియ జరుగుతుంది. ఒకటి చర్మ శ్వాసక్రియ, రెండు లంగ్స్ రెస్పిరేషన్ కూడా జరుగుతుంది. అంటే ఊపిరితిత్తుల ద్వారా కూడా శ్వాసక్రియ అనేది జరుగుతుంది. సో కప్ప అనేది లార్వా దశలో ఉన్నప్పుడు అంటే నీటిలో ఉన్నప్పుడు ఎక్కువగా చర్మ శ్వాసక్రియ జరుగుతుంది. భూమిపైకి వచ్చినప్పుడు లంగ్స్ ద్వారా రెస్పిరేషన్ అనేది జరుగుతుంది అనమాట. అండ్ బల్లి, సో ఇందులో కూడా మనకి లంగ్స్ రెస్పిరేషన్ జరుగుతుంది. చేపల్లో అయితే మొప్పల ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది. అండ్ బొద్దింకలో వచ్చేసరికి స్పెరికల్స్ ద్వారా ఈ యొక్క రెస్పిరేటరీ సిస్టమ్ అనేది వర్క్ అవుతుంది అనమాట. సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మనకి శ్వాస వ్యవస్థకు సంబంధించి 10th క్లాస్లో ఉంది. సో 10th క్లాస్లో సెకండ్ చాప్టర్ శ్వాస వ్యవస్థ. సో ఆ టాపిక్లో నుంచి ఈ ప్రశ్న అయితే తీసుకోవడం జరిగింది. ఇది కొంచెం జాగ్రత్తగా చూడండి. సో ఎక్కువ క్వశ్చన్స్ అన్ని కూడా కొన్ని 8th class ఇచ్చారు, కొన్ని 10th క్లాస్లో ఇచ్చారు. మరి ఒక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో టీకాను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? సో ఇక్కడ 1798లో, సో 1798వ సంవత్సరంలో ఎడ్వర్డ్ జెన్నరు వ్యాక్సిన్ కనుగొనడం జరిగిందనమాట. ఇక వ్యాక్సినేషన్ ప్రాసెస్ పితామహుడిగా కూడా ఈయన్ని పిలవడం జరుగుతుంది. ఎవరిని అంటే ఎడ్వర్డ్ జెన్నర్. సో ఇది కూడా మనకి కొత్త బుక్లో నుంచే క్వశ్చన్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఎముకను ఎముకతో కలిపే సంయోజక కణజాలం ఏది? సో ఎముకను ఎముకతో కలిపేటటువంటి సంయోజక కణజాలం ఏది అంటే దాన్ని మనం సంధిబంధనం అంటారు. ఓకే, ఎముకను ఎముకతో కలిపే సంయోజక కణజాలం, దాన్ని మనము సంధిబంధనం అనేసి పిలవడం జరుగుతుందన్నమాట. సో లెగమెంట్ గుర్తుంచుకోండి, ligament very very important. So ఇది కూడా మనకి అస్థిపంజర వ్యవస్థ. సో అస్థిపంజర వ్యవస్థ పైన ప్రశ్న అయితే ఇచ్చారు. అంటే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో రాక్ బీ తేనెటీగ యొక్క శాస్త్రీయ నామం ఏంటి? సో రాక్ బీ తేనెటీగ యొక్క శాస్త్రీయ నామం ఎపిస్ డోర్సేటా. సో ఎపిస్ డోర్సేటా అనేది రాక్ బీ తేనెటీగ యొక్క శాస్త్రీయ నామం అనమాట. ఇది కూడా మనకి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో కూడా ఉంది తేనెటీగల పెంపకానికి సంబంధించి. అండ్ కొత్త బుక్లో కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. బట్ ఇది క్వశ్చన్ మాత్రం కొత్త బుక్లో నుంచి తీసుకోవడం జరిగింది. బట్ దీని కాన్సెప్ట్ మనకి ఓల్డ్ బుక్లో కూడా ఉంది, 9th క్లాస్లో ఒకసారి చూడండి. నెక్స్ట్, రక్తం స్రవించినప్పుడు రక్త ఫలికల నుండి విడుదలయ్యేటటువంటి ఎంజైమ్ ఏది? ఇది 10th క్లాస్లో ఉంది మనకి ప్రజెంట్ ఓల్డ్ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో సో అందులో ఉంది. ఇక్కడ దీనికి ఆన్సరు థ్రాంబోకైనేజ్. సో థ్రాంబోకైనేజ్ అనేటటువంటిది రక్తం స్రవించినప్పుడు రక్త ఫలికల నుండి విడుదలయ్యేటటువంటి ఎంజైమ్గా పరిగణించడం జరుగుతుంది. సో ఇది కూడా 10th class నుంచి డైరెక్ట్గా కాన్సెప్ట్ కంటెంట్ మీదే క్వశ్చన్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ చూస్తే ఇది కూడా మనకి 10th class బుక్లో నుంచి ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా మనకి 10th class book ఏదైతే ఉందో అకాడమీ బుక్ అందులో నుంచే ఇచ్చారు. సో మానవుని యొక్క గుండె బరువు ఎంత అంటే దాదాపుగా 350 గ్రాములు. సో మానవుని యొక్క గుండె బరువు 350 గ్రాములు ఉంటుంది. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనకి 10th క్లాస్లో రక్త ప్రసరణ వ్యవస్థ థర్డ్ చాప్టర్ ఉంటుంది. సో ఆ చాప్టర్లో లాస్ట్లో మీకు ఒక టేబుల్ ఉంటుంది. సో ఆ టేబులర్ ఫార్మేషన్లో ఉండేటటువంటి తిమింగలము, కోయిల్టీట్ బర్డ్, మానవుడు, ఓకేనా. సో వాటికి సంబంధించినటువంటి లంగ్స్, హార్ట్ బీట్ ఎలా ఉంటుంది, సో వాటి వెయిట్ ఎంత ఏంటి, ఇదంతా ఒక చిన్న బాక్స్ లాగా ఉంటుంది. సో దాని నుంచి క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. సో నెక్స్ట్, కణంలో ప్రోటీన్ సంశ్లేషణ ఎక్కడ జరుగుతుంది? సో కణంలో ప్రోటీన్ల యొక్క సంశ్లేషణ అనేది రైబోజోమ్లో జరుగుతుంది అనమాట. సో కణంలో ప్రోటీన్ సంశ్లేషణ అనేది జరిగే ప్రాంతం రైబోజోమ్స్లో ఈ యొక్క కణంలో ప్రోటీన్ యొక్క సంశ్లేషణ అనేది జరుగుతుంది. ఇది కూడా మనకి 9th class text book నుంచి క్వశ్చన్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి సో ఎక్కువగా అంటే వ్యవస్థలపైన ప్రశ్నలు ఇచ్చారు. అండ్ అదేవిధంగా మనకి 10th class అంటే 8th, 9th, 10th ఈ మూడు మనకి చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ కంటెంట్ జోనర్లో 8th and 10thకే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. అండ్ ఒక్క క్వశ్చన్ మాత్రమే మనకి 9th class నుంచి ఇవ్వడం జరిగింది. బట్ ఇది మోడల్ కాబట్టి ఎక్కువగా అలాగే ఇచ్చారు. బట్ ఇది క్వశ్చన్స్ అనేది మనకి టెక్స్ట్ బుక్లో ఏ విధంగా అయితే ఉన్నాయో అదే ఫార్మేట్లో కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ఇస్తున్నారు. సో చాలామంది అర్థం పర్థం లేనటువంటి ప్రశ్నలు ఇచ్చేసి ఎలా పడితే అలా ఎక్కువ మందిని తికమక పెట్టేటటువంటి ప్రశ్నలు కూడా ఇస్తూ ఉంటారు. బట్ అలాంటి క్వశ్చన్స్ ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఇక్కడ చాలా క్లియర్ కట్గా చెప్తున్నారు. చాలా క్లియర్ కట్గా మీకు క్వశ్చన్ కనిపిస్తూ ఉంది. కాన్సెప్ట్, సో టెక్స్ట్ బుక్లో ఉండే కంటెంట్ అనేది పర్ఫెక్ట్గా చదువుకుంటే చాలు, కంటెంట్ అనేది పర్ఫెక్ట్గా చదువుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము మన యొక్క Vj studies యాప్లో కంప్లీట్గా 6th class నుంచి 10th class వరకు ఉండేటటువంటి బయాలజీకి సంబంధించి కంప్లీట్గా, సో టాపిక్ వైజ్ ఓన్లీ బయాలజీకి సంబంధించిన పార్ట్ని దాదాపుగా 1000 ప్రశ్నల యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క యాప్లో అప్డేట్ చేయడం జరిగింది. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ కంప్లీట్గా నేను 6th class నుంచి 10th class వరకు కూడా కంప్లీట్గా ప్రతి చాప్టర్కి కూడా కంటెంట్ చదివిన తర్వాత సో ఎలాంటి ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది, ఎలాంటి ప్రశ్నలు ప్రాక్టీస్ చేస్తే మనకు ఒక పాజిటివ్నెస్ అనేది ప్రిపరేషన్ పైన ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది అనే కోణంలోనే ఆ క్వశ్చన్స్ అన్ని డిజైన్ చేయడం జరిగింది. ఆ పీడిఎఫ్ కూడా మీకు యాప్లో అందుబాటులో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. Okay, so thank you for watching. So thank you so much.